హలో అండి, చాలా డేస్ తర్వాత దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. మూత ఓపెన్ చేయగానే స్మెల్ అయితే అద్దిరిపోతుంది. నిజం చెప్పాలంటే దమ్ బిర్యానీ చేసి 2-3 ఇయర్స్ అవుతుందేమో. రెగ్యులర్గా బిర్యానీ చేస్తా నార్మల్గా, కానీ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసి చాలా డేస్ అవుతుంది. టేస్ట్ అయితే అదిరిపోయిందబ్బా. టేస్ట్ని చూసి మా వాళ్ళైతే మనం ఒక మంచి బిర్యానీ పాయింట్ పెట్టుకోవచ్చు కదా అని అంటున్నారు. నిజానికి మెల్లిమెల్లిగా అదే ప్లాన్ చేసుకోవాలనిపిస్తుంది నాకు కూడా. నిజానికి నిజం బయట టేస్ట్కి ఏమాత్రం తగ్గిపోవట్లేదు, అంత మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది నా బిర్యానీ. మెల్లిమెల్లిగా ఆన్లైన్ సర్వీస్ అయితే చేస్తాను. ఎవరికైనా బిర్యానీ కావాలంటే మనకు మెసేజ్ చేసేయండి. ఏదో కామెడీ చేస్తుంది అని అనుకోకండి, నిజం చెప్తున్నాను. ఎవరికైనా 5, 10 మెంబర్స్, 15 మెంబర్స్కి అలా కావాలి అనుకుంటే నాకు మెసేజ్ చేయండి, ఖచ్చితంగా చేసి పంపిస్తాను. బయట మార్కెట్లో కంటే చాలా తక్కువ రీజనబుల్ రేట్స్కే ఇస్తా అన్నమాట. సర్లేండి, మీరు ఆర్డర్ చేసేది ఎప్పుడు, నేను పంపించేది ఎప్పుడు, కానీ ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. కనీసం ప్రాసెస్ చూసి అన్న ప్రిపేర్ చేసుకోండి ఇంట్లో. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ చికెన్ అయితే ఫ్రెష్గా కడిగి పెట్టేసుకోండి. దాని తర్వాత వచ్చేసి 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం తీసేసుకోండి. Next 1.5 table spoon of salt. Next అయితే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. అండ్ నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్. నెక్స్ట్ వచ్చేసి నేను ఈస్టర్న్ వారి బిర్యానీ మసాలా అయితే యూస్ చేస్తాను. నేను మరీ స్పైసీగా చేయట్లేదు కాబట్టి కొంచెం కొంచెం తీసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్, తర్వాత గుప్పెడంత కొత్తిమీర, గుప్పెడంత పుదీనా అండ్ బ్రౌన్ ఆనియన్స్. బ్రౌన్ ఆనియన్స్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి 10 రూపీస్ పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదా, ఫుల్ ప్యాకెట్ మొత్తం పోసేసి మంచిగా మ్యారినేట్ చేసుకోండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ మర్చిపోయాను, తర్వాత యాడ్ చేసుకున్నాను. ఈ పెరుగు ఈ మసాలా మొత్తం చికెన్కి పట్టేంతలాగా బాగా కలిపేసుకోండి. ఇలా మనం ఏ కడాయిలో అయితే బిర్యానీ చేస్తున్నామో అదే కడాయిలో ఇలా మ్యారినేట్ చేసుకోండి. నేను ఇదే కడాయిలో బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను, అందుకే ఇదే కడాయిలో చికెన్ మ్యారినేట్ చేసుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి రైస్ పెట్టుకోవాలి. ఒక గిన్నెలో వేడి వాటర్ చేసేసుకొని హోల్ బిర్యానీ మసాలా మొత్తం వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్, ఒక హాఫ్ నిమ్మ చెక్క అయితే పిండేసుకోండి వాటర్లోకి. నేనైతే ఇంకా చెక్క మొత్తం వేసేస్తున్నాను. అండ్ ఈ కలర్ వచ్చాక వాటర్లోకి అయితే మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే తీసుకోండి. నేను వచ్చేసి హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ అయితే తీసేసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ ఉంటేనే బాగుంటుంది ప్యారలల్గా. మరీ రైస్ ఎక్కువ చేసి చికెన్ తక్కువ చేసేయద్దు, అలా టేస్ట్ మంచిగా రాదు. ఇక్కడైతే కొంచెం ఉడికించుకుంటున్నాను చికెన్, మరీ ఎక్కువ కాకుండా. జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, అది జస్ట్ కలిపాను అంతే, మరీ ఎక్కువ హీట్ చేయలేదు. చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయా అని చెప్పాను కదా, ఇప్పుడైతే యాడ్ చేసుకున్నాను.
నెక్స్ట్ అయితే ఒక 70% వరకు అయితే రైస్ కుక్ చేసుకోవాలి. ముందుగా ఒక 50% రైస్ అయితే కుక్ చేసుకున్న రైస్ని ఇలా కడాయిలో అయితే ఫస్ట్ లేయర్ లాగా వేసేయండి. దాని తర్వాత ఒక 60% ఆఫ్ రైస్ని అయితే మీదుగా వేయండి. ఇక్కడ నేను మసాలాలన్నీ తీసేయాలనుకున్నాను, కానీ తీస్తే అంత టేస్ట్ ఉండదేమో అని ఓన్లీ నిమ్మకాయ చెక్క అయితే తీసాను. మొత్తం ఇలా 3 లేయర్స్గా రైస్ వేసుకున్న తర్వాత అయితే కొంచెం బ్రౌన్ ఆనియన్స్, కొంచెం ఎల్లో కలర్ ఫుడ్ వాటర్ అయితే ఇంకా కలరింగ్ కోసం అయితే కొంచెం పోసేసుకుంటున్నాను నేను. అండ్ ఎప్పుడూ నేను నెయ్యి ట్రై చేయలేదు బిర్యానీలో. ఈసారి ఫస్ట్ టైం నేను నెయ్యి వేసి ట్రై చేయాలనుకుంటున్నాను. నెయ్యి వేయడం వల్లనో ఏందో కానీ టేస్ట్ మాత్రం అద్దిరిపోయిందని చెప్పొచ్చు. మా ఇంట్లో నెయ్యి వేస్తే తినరన్నమాట. ఈసారి చాలా తక్కువ క్వాంటిటీలో చేస్తున్నా కదా అనేసి నెయ్యి అయితే వేసేసాను. మూత పెట్టేసి మూత మీద మంచిగా బరువు గిన్నె లాంటిది ఏమైనా పెట్టేసి ఒక 25 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో అయితే దమ్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనం ఎంతగా ఎదురు చూస్తున్న చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అన్నమాట. నేను నిజం చెప్తున్నాను, మూత తీయంగానే ఫ్లేవర్ అయితే అద్దిరిపోయింది. స్మెల్ అసలు ఇంట్లో మొత్తం స్మెల్ వచ్చేసింది. ఈ బిర్యానీ అయితే అంత మంచి టేస్ట్ వచ్చింది. బయట టేస్ట్కి ఏ మాత్రం తీసిపోదు, అంత మంచి టేస్ట్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. చాలా డేస్కి దమ్ బిర్యానీ చేశాను కదా. అండ్ ఈ బిర్యానీ చూసి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. దమ్ బిర్యానీ అంటే ఎంత హడావిడినో ఎంత టైం పడుతుందో అని అస్సలు అనుకోకండి. చాలా సింపుల్గా సింపుల్ ప్రాసెస్లో నా వీడియో అయితే ఫాలో చేసేసేయండి. మంచి టేస్ట్ అయితే అదిరిపోతుందని చెప్తాను. అండ్ రైస్ కూడా చూడండి ఎంత పలుకు పలుకుగా, చికెన్ ఎంత మెత్తగా, ఎంత బాగుందో అసలు. నాకైతే మస్తు నచ్చింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బాయ్ మరి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. లాస్ట్ వరకు ఈ వీడియో చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you so.